స్నేహం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎంతోమంది కవులు, రచయితలు, ప్రముఖులు ఎన్నో విధాలుగా స్నేహాన్ని, స్నేహంలో ఉన్న మాధుర్యాన్ని వివరించారు. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అంతటి గొప్ప స్నేహానికి అద్దం పడితే నేరేడుపల్లి పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎస్ఎస్ బ్యాచ్ విద్యార్థులే గుర్తుకు వస్తారు. నేరేడుపల్లిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎస్ఎస్సి పూర్తి చేసుకున్న విద్యార్థులు ఎవరి దారి వారు చూసుకోకుండా స్నేహబంధానికి కట్టుబడి ఒకటిగా ఉన్నారు. రెండు వేల పదిహేడులో స్నేహితుల దినోత్సవం నాడు ఓ సొసైటీగా ఏర్పడ్డారు. అప్పటి నుంచి ప్రతి స్నేహితుల దినోత్సవం నాడు కలుసుకుంటున్నారు. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా ఆగస్టు నాలుగు ఆదివారం నాడు హన్మకొండలోని కనిష్క దాబాలో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. ముప్పై మంది విద్యార్థులతో పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థుల సమ్మేళనం ద్వారా ఓ నిధిని ఏర్పాటు చేసుకొని సభ్యుల ఆర్థిక అవసరాలకు చేదోడు వాదోడుగా ఉండటం చాలా గొప్ప విషయం. సభ్యుల కుటుంబాలలో జరిగే మంచి చెడులకు ఈ సంఘం సహాయం చేస్తుంది. ఇప్పుడు సంఘం గుర్తింపు కోసం రిజిస్ట్రేషన్ చేసుకొని మిత్రుల కోసం ఇన్సూరెన్స్ కూడా చేయడం జరుగుతున్నది. భవిష్యత్తులో ఈ కలయిక ముందు తరాలకు ఆదర్శంగా నిలుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.